goodfriday యేసు ప్రభు మరణించిన దినం. యేసు ప్రభు మనిషి కొరకు తన ప్రాణాన్ని అర్పించిన రోజుగా goodfriday జరుపుకుంటున్నాం. నిజానికి యేసు ప్రభు మరణించడం అనేది బాధాకరం, ఆయన శ్రమపడడం అనేది బాధాకరం. కానీ ప్రపంచమంతటా ఒక మంచి రోజుగా ఎందుకు జరుపుకుంటున్నారంటే, ఆయన మరణించడం వల్ల మనిషికి విమోచన దొరికింది. ఆయన రక్తం ద్వారా మనిషికి పాప క్షమాపణ దొరికింది. కాబట్టి ఇది మంచి రోజుగా ప్రపంచమంతటా ప్రకటించబడుతా ఉన్నది. ఒక పండుగ వాతావరణం జరుగుతూ ఉన్నదండి. యేసు ప్రభు మరణించడం వల్ల మనిషి రక్షించబడ్డాడు. ఆయన రక్తము ప్రతి మానవాళి కొరకు చిందించబడ్డది. నాలాంటి పాపులను యేసుక్రీస్తు ప్రభు రక్షించడానికి ఆయన శ్రమపడ్డాడు. నా కొరకే కాదు, ప్రపంచమంతటా ఉన్నటువంటి మనుషుల కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు తన రక్తాన్ని దారపోశాడండి. యేసు ప్రభు యొక్క రక్తాన్ని ఆశ్రయించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు వ్యభిచారులను మార్చినాడు, హంతకుల్ని మార్చినాడు, దొంగల్ని మార్చినాడు, వ్యభిచారులను మార్చినాడు. యేసు ప్రభు నమ్ముకున్న ప్రతి వ్యక్తి నా బ్రతుకు మారిందండి, ఒకప్పుడు నేను దొంగను, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నా జీవితాన్ని మార్చుకున్నాను, నా పాప బ్రతుకును మార్చుకున్నాను. ఒకప్పుడు నేను త్రాగుబోతుగా ఉంటిని, నేను ఈరోజు యేసు ప్రభు నమ్ముకున్నాను, నా త్రాగుడు విడిచిపెట్టాను, నేను వ్యభిచారిగా బ్రతికినాను, వ్యభిచారాన్ని విడిచిపెట్టాను, నేను ఎందుకు పనికి మాలిన బ్రతుకు బ్రతికినాను, నన్ను యేసు ప్రభు మార్చాడు అని చెప్పి ఎంతో మంది సాక్ష్యం చెప్తారు. ఆ సాక్ష్యం చెప్పడానికి గల కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు తన రక్తాన్ని దారపోయడం వల్ల, ఆయన మన కొరకు మరణించి తిరిగి లేవడం వల్ల మనిషికి పాప క్షమాపణ దొరికింది. గొర్రె రక్తం ద్వారా, మేకల రక్తం ద్వారా మనిషికి పాప విమోచన లేదు. కేవలము పరిశుద్ధమైన రక్తము యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మనిషికి విమోచన దొరికిందండి. అందుకే ప్రపంచమంతటా కొనియాడబడుతున్నటువంటి పండుగ ఈరోజు goodfriday. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నమ్ముకున్న ప్రతి ఒక్కరూ నా మనసు మారింది, నా బ్రతుకు మారింది అని చెప్తారు తప్ప నేను కులాన్ని మారినానని ఎవరు చెప్పరు, నేను మతం మారినానని ఎవరు చెప్పరండి. కులం మారడం వల్ల, మతం మారడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కొంతమంది ఆచారమైనటువంటి క్రైస్తవులు ఉన్నారు. యేసు ప్రభును వెంబడిస్తున్నానని చెబుతూ కూడా వ్యభిచారం చేసే వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభును వెంబడిస్తున్నాను అని చెప్తూ కూడా త్రాగుబోతులు ఉన్నారు. దానివల్ల ప్రయోజనం ఏమున్నదండి? వాళ్ళు కూడా యేసు ప్రభు బిడ్డలే కదా అని అంటారు. కానీ యేసు ప్రభు బిడ్డలు తాగరు, యేసు ప్రభు బిడ్డలు వ్యభిచారం చేయరు. అంటే వాళ్ళు మతం మారడం వల్ల ఏమైనా లాభం ఉందా? లేదు. క్రైస్తవుడిగా మారడం వల్ల లాభం లేదు, మనసు మారడం వల్ల లాభం ఉన్నది. నీ మనసు ఆలోచనలు మారడం వల్ల లాభం ఉన్నది.
నేను కూడా ఒకప్పుడు భయంకరమైనటువంటి పాపముతో బ్రతికినాను. ఒక త్రాగుబోతుగా, తిరుగుబోతుగా బ్రతికినాను. నన్ను యేసుక్రీస్తు ప్రభుల వారు మార్చినాడు. నా కులాన్ని మారవలేదు, నా మతాన్ని మారవలేదు, నా మనసును మార్చినాడు. కులాన్ని మార్చడానికి, మతాన్ని మార్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి రాలేదు. మనిషి యొక్క పాపాన్ని విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. ఈరోజు goodfriday జరుపుకుంటున్నామంటే కారణం ఏంటంటే, యేసు ప్రభు మరణించడం వల్ల మనిషికి విమోచన దొరికింది. నా పాపపు జీవితాన్ని మార్చడానికి యేసు ప్రభు శ్రమపడ్డాడు. నా జీవితాన్ని రక్షించడానికి యేసు ప్రభు రక్తం గార్చినాడు. నా జీవితమే కాదు, ప్రపంచంలో ఉన్న వారి జీవితాలు మార్చడానికి, ప్రపంచాన్ని రక్షించడానికి యేసు ప్రభు తన రక్తాన్ని దారిపోసినాడు. అది మంచి రోజుగా ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ప్రపంచమంతటా ప్రతి మనిషి కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించి తిరిగి లేచినారు. నువ్వు మతం మారడం వల్ల, నువ్వు కులం మార్చుకోవడం వల్ల క్రైస్తవునికి వచ్చే లాభం ఏమీ లేదు. నీ మనసు మారితే లాభం ఉంటుంది, నీ ఆలోచనలు మారితే లాభం ఉంటుంది తప్ప కులం మతం మారితే ఎటువంటి ప్రయోజనం లేదండి. దానివల్ల ఎవరికి లాభం లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు మనిషి యొక్క హృదయాన్ని మార్చడానికి ఈ లోకానికి వచ్చాడు. మనిషి యొక్క పాపాన్ని విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దాన్నే గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటున్నాం. యేసు ప్రభు మూడు రోజులు సమాధిలో పెట్టబడి తిరిగి లేచాడు. దాన్ని పునరుత్థానముగా ఆ ఈస్టర్ పండుగగా మనం జరుపుకుంటాం. యేసు ప్రభును ఆశ్రయించండి, ఆయన మీ శాపాన్ని, మీ పాపాన్ని తొలగిస్తాడు. కులాన్ని మార్చుకోకండి, మతాన్ని మార్చుకోకండి, మీ మనసులను మార్చుకోండి, మీ హృదయాలను మార్చుకోండి.